జ్వాలాపురం మనం ఇప్పటి వరకు చదువుకున్న సోషల్ స్టడీస్ లో మన చరిత్రను మార్చే చరిత్ర, ఇండియాలో ఉన్న ఆదిమ మానవుల గురించి తెలిపే చరిత్ర. పురాణాల్లో ఎంత మిస్టరీ ఉందో మనం ఇప్పుడు వెళ్ళే చోటికి కూడా అంతే మిస్టరీ ఉంది మచ్చా. జ్వాలాపురం ఇది చేరుకోవడానికి ఇప్పుడైతే మనం నంద్యాల నుండి బనగానపల్లికి అయితే చేరుకున్నాం. మార్నింగ్ టీ తాగి బయలుదేరాం. టిఫిన్ కోసం ఇప్పుడైతే బనగానపల్లిలో ఆగాం. అలా ఇలా ఊర్లో తిరుగుతూ బస్ స్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. లేట్ చేయకుండా ఫస్ట్ ఒక సింగిల్ పూరి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వెంటనే ఒక దోశ తీసుకుని వేసేసాం. బస్ స్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న ఈ టిఫిన్ సెంటర్ దగ్గర టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా మన డెస్టినేషన్ జ్వాలాపురం దగ్గరికి అయితే బయలుదేరాం. మధ్యలో ఇక్కడ అతి పెద్ద సాయిబాబా విగ్రహంతో పాటు మన అరుంధతిలోని కోట బనగానపల్లి కోటను అయితే చూసేసాం. అలా వెళ్తూ వెళ్తూ జ్వాలాపురం దగ్గరికి అయితే వచ్చేసాం. మేము ఎప్పటిలా తీసే వ్లాగ్ లాంటి వ్లాగ్ కాదు మామ ఇది. మన భారతదేశంలో ఆదిమ మానవుడు మొట్టమొదటిసారిగా 60,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి తరలి వచ్చాడని, ఆ తర్వాత ఇక్కడ మానవ జాతి మనుగడైందని మన సోషల్ పాఠ్య పుస్తకాలు అయితే తెలుపుతూ వస్తున్నాయి. చిన్నప్పటి నుండి మనం ఇదే నేర్చుకుంటూ వచ్చాంగా. కానీ కర్ణాటక ప్రొఫెసర్ రవి సెక్టర్ గారి ఇక్కడ జరిపిన ఆర్టియాలజీ రీసెర్చ్ వల్ల మనకి ఇక్కడ తెలియని చాలా విషయాలు అయితే తెలుసుకుని వచ్చాయి. జ్వాలాపురం ఈ పేరులో ఫైరే కాదు, ఈ ప్రదేశానికి కూడా వైల్డ్ ఫైర్ హిస్టరీ ఉంది. సంవత్సరం కాదు, దశాబ్దం కాదు, శతాబ్దాల చరిత్ర ఉంది మామ. అసలు ఈ నేలలో ఇంత చరిత్ర ఏముందో తెలుసుకోవాలని ఉంది కదా. చరిత్రలో మొదటి ఆదిమానవుడు ఆఫ్రికాలో పుట్టారంటారు. కానీ అంతకుముందే ఇక్కడ ఆదిమానవుడు తిరిగారన్న ఆధారాలు ఉన్నాయంటున్నారు. ఇక్కడి బూడిద తెలిపే రహస్యాలేంటి తెలుసుకుందాం పదండి. డాక్టర్ రవి సెక్టర్ మరియు ఆయన బృందం ఈ ప్రదేశంలో జరిపిన రీసెర్చ్ ఏంటో తెలుసుకోవడానికి మేమైతే ఇక్కడికి వచ్చేసాం. అలా ఇలా ఊరంతా తిరిగి ఊరి వారిని అడిగి రీసెర్చ్ చేసిన ప్రదేశం దగ్గరికి అయితే వచ్చేసాం. ఊరి వారంతా పిలిచే ఈ తెల్లసుద్ద దగ్గరే ఈ చరిత్ర మొత్తం తెలిసింది. అసలు ఆ హిస్టరీ ఏంటంటే, హాయ్ హలో నమస్తే, welcome to Becar Boys. ఇదిగో మామ, ఇదే ఈ బూడిదకే 74 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బూడిదని ఎలా కనుక్కున్నారంటే, కోరిడార్ బృందం వాళ్ళు వచ్చేసి ఇక్కడ యాగంటి దగ్గరకు వచ్చారు. అక్కడ రీసెర్చ్ చేస్తున్న టైంలో కొంతమంది ఈ గ్రామస్తులు ఇక్కడ ఈ బూడిద గురించి అయితే చెప్పారు. ఆ తర్వాత ఈ బూడిదని రీసెర్చ్ చేయగా తెలిసింది ఏంటంటే, ఈ బూడిదకు 74 సంవత్సరాల చరిత్ర అయితే ఉందంట. మన భారతదేశంలో ఎక్కడా దొరకని లిథియం బూడిద అయితే ఇది. దీనికి ఇది ఎలా ఏర్పడిందని కనుక్కోవడానికి అయితే వాళ్ళు చాలామంది రీసెర్చ్ చేశారు. 2003 నుంచి 2007 వరకు ఇక్కడ రీసెర్చ్ అయితే జరిగింది. ఆ తర్వాత కనుక్కున్నది ఏంటంటే, మన వరల్డ్లో ఉన్న 6 సూపర్ వోల్కనోస్లో ఒకటైన ఇండోనేషియాలోని సుమిత్ర దీవుల్లో ఉన్న టోబా అగ్నిపర్వతం కరెక్ట్ గా 74,000 సంవత్సరాల క్రితం బద్దలవడంతో దాని వల్ల వచ్చిన పొగ మొత్తం ప్రపంచం మొత్తం చుట్టుకోయింది. ఆ పొగ వల్ల సూర్యకిరణాలు భూమి మీద పడకపోవడంతో చాలా జాతులు అంతరించిపోయి కొద్ది జాతులే మిగిలాయి. అసలు ఈ బూడిద ఎలా ఏర్పడిందని శాస్త్రవేత్తలు చాలా రీసెర్చ్ చేయగా తెలిసింది ఏంటంటే, 74,000 సంవత్సరాల క్రితం ఇండోనేషియాలో సుమత్రా అనే దీవుల్లో టోబా అనే అగ్నిపర్వతం పేలింది. ఆ పేలడం వలన దానికి సంభవించిన అగ్నిపర్వతానికి సంబంధించిన బూడిద అనేది మన భారతదేశం మొత్తమే కాదు, భూమి మొత్తం కూడా అమ్ముకోయిందనమాట. అది ఎలా కమ్ముకోయిందంటే, సూర్యుడి కిరణాలు కూడా భూమి మీదకు పడనంతగా కమ్ముకోయింది. అది దాదాపు దశాబ్దం అంటే 10 సంవత్సరాల పాటు అది ఎలానే ఉంది. దాంట్లో నుంచి 95% మంది మానవులు మరణించారు. మిగిలిన 5% మంది ఎక్కడెక్కడో మిగిలారనమాట.
ఆ మిగిలిన మానవులు ఇక్కడే ఉన్నారని కొన్ని ఆనవాళ్ళు అయితే దొరికాయి. ఆ ఆనవాళ్ళు ఆదిమ మానవులు వాడిన పనిముట్లుగా, దాంట్లో లిథియంగా ఉన్నట్టుగా, ఆ పనిముట్లు సేమ్ ఆఫ్రికాలో ఉన్న మానవులు వాడిన ఆదిమ మానవులు వాడిన పనిముట్లు సేమ్ ఒకేలా ఉన్నాయని దాన్ని రీసెర్చ్ చేయగా 74,000 సంవత్సరాల క్రితం ఇక్కడ మానవులు తిరిగారని శాస్త్రవేత్తలు చెప్పుకొచ్చారు. దీని గురించి ఇంకా చాలా పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. పరిశోధనలు ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఈ పరిశోధనల్లో మనకు తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ ఆదిమ మానవులు ఈ పనిముట్లను ఇక్కడే తయారు చేశారా లేదా వేరే చోటు నుంచి ఇక్కడకు వలస వచ్చి ఇక్కడ లోపల దాచిపెట్టుకున్నారా అనే విషయాన్ని కనుక్కోవాలని చాలా శాస్త్రవేత్తలు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చెప్పాను కదా ఫ్రెండ్స్, దశాబ్దం పాటు మనకు ఎండ పడకుండా పొరలా అయితే ఏర్పడిందని చెప్పాను కదా. ఆ పొర ఏర్పడిన తర్వాత కింద మట్టి, దానిపైన ఈ సుద్ద, మళ్ళీ దానిపైన అయితే మట్టి అయితే ఏర్పడింది. ఇలా మనకి పొరలు పొరలుగా అయితే ఉండిందనమాట. బట్ ఇక్కడ గ్రామస్తులు ఏం చేశారంటే కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సుద్దని టన్నుకు 1000 రూపాయల లెక్క ఇప్పుడు అమ్ముతున్నారు. ఇంతకుముందు చాలా చౌకగా అయితే అమ్ముకుంటూ వచ్చారు. ఇక్కడ శాస్త్రవేత్తలు కనుక్కోవడానికి కూడా రీసెర్చ్ లేనంతగా దీన్ని తీసేశారనమాట. ఇప్పుడు చూస్తున్నారుగా, ఇలానే మొత్తం చాలా 2 కిలోమీటర్లకు పైగా ఇక్కడ విస్తరించి ఉన్న ఈ సుద్దని మొత్తాన్ని కూడా అమ్మేశారు. ఇక్కడ రీసెర్చ్ చేయడానికైతే ఇప్పటికైతే లేదు. 95% అయితే ఇక్కడ సుద్దనైతే అమ్మేశారు. మిగిలిన ఈ 5% నుంచి తీసుకున్నవే మనకు లభించిన ఆనవాళ్ళు. గవర్నమెంట్ ఈ సుద్దని అమ్మకుండా ఆపింది. ఇక్కడ దొరికిన వాటిని కర్ణాటకలోని మ్యూజియంలో అయితే పెట్టారు. అగ్నిపర్వతం పగిలి దాదాపు 10 సంవత్సరాల పాటు ఆ పొగ ఉంటుంది కదా, ఆ పొగ కమ్ముకుపోయి మనకు సూర్యకిరణాలు భూమి మీద పడకపోవడం వల్ల అది గడ్డగా ఏర్పడి ఇలా గడ్డగా అయింది చూడండి మచ్చా, ఇలా గడ్డగా అయితే ఏర్పడింది. దీన్ని మన వాళ్ళు మొత్తం పౌడర్ పౌడర్ లెక్క చేసి శుద్ధమబ్బు లెక్క చేసి మనం వాషింగ్ పౌడర్లకి, బట్టలు ఉతకడానికి, సామాన్లు ఉతకడానికి అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ రీసెర్చ్ చేసి ఆదిమ మానవుడు 74,000 సంవత్సరాల క్రితం ఇక్కడికి వలస వచ్చాడా లేదా అంతకు ముందు నుంచే ఇక్కడ ఆదిమ మానవుడు ఉన్నాడా అని తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవని శాస్త్రవేత్తలు అయితే చెప్పుకొచ్చారు. ఈ ఊరిలో ఇక్కడే కాక ఇక్కడ చుట్టుపక్కల అడవులలో పరిశీలించగా తెలిసింది ఏంటంటే ఇక్కడ అడవులలో ఉన్న కొండలపైన ఆదిమ మానవులు వేసిన పెయింటింగ్స్ అయితే ఉన్నాయని, ఆ పెయింటింగ్స్ కూడా 74,000 సంవత్సరాల క్రితం అని. ఆ పెయింటింగ్స్ ని చూడడం కోసం మేమైతే ఇప్పుడు ఆ చుట్టుపక్కలలో ఉన్న అడవులలోకి అయితే వెళ్ళాం. ఇక్కడ చాలా దూరంలో కొండలపైన అయితే ఆదిమ మానవులు గీసిన బొమ్మలు అయితే ఉన్నాయి. బట్ అవి చాలా వరకు వానపడి చెరిగిపోయి అయితే ఉన్నాయి. ఇలాంటి బొమ్మలే కర్నూలు సమీపంలోని కేతవరం వద్ద ఆదిమ మానవుడు గీసిన పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. ఈ విషయాలన్నీ మనకు 2005 నుండి 2007లోనే తెలియగా చాలా వరకు లోక్సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ గారు ఓ ఇంటర్వ్యూలో తెలపడంతో ఇలాంటి గొప్ప విషయం అయితే సోషల్ మీడియాలో బయటపడింది. ఈ విషయం గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.